Hi friends, welcome to Littlegirlnithya. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈరోజు మేము అమరావతి దగ్గర అమరావతి దగ్గరలో శివక్షేత్రం అని తాలాయపాలెం దగ్గర కోట్లి కోటిలింగాల దర్శనం అంట టెంపుల్, అక్కడికి వెళ్తున్నాము. ఈ వీడియో పూర్తిగా చూడండి, చాలా బాగుంటుంది వీడియో. అక్కడ టెంపుల్లో చూడాల్సిన అన్ని వీడియో మొత్తం తీశాను, చాలా బాగుంటుంది. స్టార్టింగ్ నుంచి లాస్ట్ దాకా ఉంటుంది. కోటి లింగాలంట, ఎలా ఉంటుందో లోపల చూద్దాం పండి. స్టార్టింగ్ వచ్చి ఇంక ఇక్కడ ఒక మందిరం లాంటిది, ఒక షెడ్ ఒక స్టే లాంటిది నటరాజా అనని. ఇప్పుడు తర్వాత ఇక్కడ ఒక అమ్మవారు దుర్గాదేవి. ఇంక ఇక్కడికి వెళ్ళేసరికి ఇంకా ఈ జీబు మా పిల్లలు బండి ఎక్కేసి అక్కడ ఒక వీడియో తీయమన్నారు, తీశాను. ఇంకా అక్కడికి వచ్చేసరికి ఇంకా వరుసగా టెంపుల్స్ అండి. వీడియో చాలా లెంత్ ఎక్కువగా ఉంది, కొంచెం ఫాస్ట్లో పెట్టేశాను. చాలా అసలు ఓపిక ఉండాలండి ఈ గుడిలో చూడాల్సింది. లోపల చూడండి అమ్మవారు చాలా బాగుంటుంది. అమ్మవారు అసలు పేర్లు కూడా అసలు ఒక్కొక్క పేరు చెప్పాలని కూడా గుడి మాత్రం చాలా బాగుంది. చాలా ఓపిక అన్నీ చూడాలి. ప్రతి ఒక్క దేవుడు లేని ఒక అమ్మవారు లేనని లేదండి అక్కడ శివ శివక్షేత్రం అని. ఇక్కడ అన్ని అవి శివలింగాల ప్రతిష్టలు, నాగేంద్ర స్వామి ప్రతిష్టలు, ఏదైనా దోషాలు అలాంటి ఉన్న వాళ్ళు అక్కడ ప్రతిష్ఠ అవన్నీ చేసినాయి. ఇది వచ్చి భద్రకాళి అని టెంపుల్. ఇగో ఇవి అవి గోమేధిక వినాయకుడు అండి. అసలు భలే ఉంది. ఐదు ఐదు ముఖాలు.
మరకతములో వినాయకుడు, ఇటు వచ్చేసి నీలవర్ణంలో గౌరీదేవి, ఇటు సూర్యనారాయణ, విష్ణునారాయణ ఉంటారు నలుగురు. ఆ ద్వారానికి వెళ్తే వస్తారు వాళ్ళు.
నేను వెళ్తాను, మీ ఇద్దరం వెళ్ళి చాలా మాకు థర్డ్ క్లాస్లో వచ్చింది. ఇక్కడ శివలింగం గురించి కూడా వచ్చింది. ఈ శివలింగం
మీరు ఎప్పుడైనా అమరావతి వచ్చినప్పుడు ఇటు సైడు గుంటూరు గుంటూరుకి విజయవాడకి మధ్యలో ఉంటుందండి. అమరావతి నుంచి దగ్గరలో అసెంబ్లీ ఆ రూట్ నుంచి వెళ్ళాలండి. తాలాయిపాలెం శివక్షేత్రం చాలా బాగుంది క్షేత్రం మాత్రం. ఇదిగో ఇటు వచ్చి బంగారు శివలింగం అంట. మేము మిద్ది మీదకి వచ్చేసాము. మేము మిద్ది మీదకి వచ్చేసేసి ఇటు శివలింగం కనిపించింది, కానీ అది మెయిన్ ద్వారం మాత్రం మూసేసింది. అది మాత్రం చూడలేకపోయాం. ఇదిగోండి ఇక్కడ మాత్రం ఇదిగో ఎంత బాగుందో శివలింగం, బంగారు శివలింగం అంట. ఇటు పక్క వచ్చి వినాయకుడు స్వామి, ఈ పక్క వచ్చి సుబ్రహ్మణ్య స్వామి, మిడిలో అసలు ఆ మందిరం ఎంత బాగుంది చూడండి శివలింగం. ఆ చుట్టూ అక్కడ లోపల గర్భగుడిలో చుట్టూ చిన్న చిన్న హోల్స్ ఉన్నాయి. ఆ హోల్లో అవి కూడా లింగం, చిన్న చిన్న లింగాలు ప్రతిష్ఠ చేస్తుంట అవి కూడా. ఇంక ఇంకొక టెంపుల్ అండి లోపలికి, అది కూడా శివాలయం. మొన్న ఇక్కడ శివరాత్రి సూపర్గా జరిగిందంట. ఇంకా చుట్టూ అవి అవి ఉండే అన్నీ ఆ లోపల మొత్తం చుట్టూ గుళ్ళే. ఆ లోపల చుట్టూ ఆ రూమ్స్ ఉన్నాయి కదా లైన్గా, ఆ చుట్టూ ఆ లోపల మొత్తం అమ్మవార్లు ఉన్నాయి. ఇదిగోండి ఇవన్నీ శివలింగాలు ప్రతిష్ఠ చేసినాయి. ఇటు పక్క చూడండి శివుడు పెద్ద గుడి, ఇటు ఒక మందిరం, అవన్నీ కూడా టెంపుల్సే. ఆ లోపల కూడా ఉన్నాయి, అవి కూడా లాస్ట్లో నేను చూపిస్తాను. ఇదిగో ఈ మెయిన్ ఈ టెంపుల్లోకి వెళ్ళేసరికి ఇక్కడ శివుడు, అక్కడ చూడండి అసలు పెద్ద శివలింగం గుడి, కోటి లింగాల దర్శనం అంట ఇక్కడ. అటు వెళ్తే మాత్రం తప్పనిసరిగా మాత్రం శివక్షేత్రం దర్శనం చేసుకోరండి, చాలా బాగుంది. చూడండి అవి నేను అనింది ఆ హోల్స్లో ఉన్నాయి కదా అక్కడ సైడు, ఆ హోల్స్లో కూడా ప్రతిష్ఠ చేస్తారంట శివలింగాలు. ఇగో చుట్టూ శివలింగాలు. అక్కడ శివపార్వతులు ఉయ్యాలో. ఇది కూడా శ్రీ రత్నలింగేశ్వర స్వామి అంట శివుడు. చూడండి అక్కడ అసలు నాగేంద్ర స్వామి యంత్రం టైప్లో. అసలు ఇక్కడ దోషాలు ఏమన్నా ఎటువంటి సంతానం లేని దోషాలు అట్లాంటివి ఎన్నో ఉంటాయి కదా, అక్కడ ఆ పూజ చేస్తారంట. అవన్నీ ఇంక ఇటు పక్క మొత్తం ఆది శంకరాచార్య అంట ఇది. అసలు గుడి ఇటు చూస్తే చూడండి అన్ని నాగేంద్ర స్వామి శిలలు ఇక్కడ అన్ని ప్రతిష్ఠ చేసి. ఇటు చూస్తే మొత్తం ఇదిగోండి ఈడ కూడా అన్ని నాగేంద్ర స్వామి ప్రతిష్టలే స్వామి శిలలు. ఇంకా మా.